నమస్కారం, నా పేరు vellanki srinivas rao, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీకు చాలా సంవత్సరాలుగా యూట్యూబ్లో పరిచయమే మీకు. నేను చాలామందికి ట్రీట్మెంట్స్ చేశాము. HIV, sex, paralysis, any disease ఏదైనా కూడా మేము తగ్గించగలం. మీరు ఓపికగా వాడుకుంటే ఆయుర్వేదాన్ని మించిన ఔషధం మార్కెట్లో ఎక్కడా మీకు దొరకదు. ఆయుర్వేదం వాడే వాళ్ళందరికీ రిజల్ట్స్ పర్మనెంట్గా ఉంటాయి, కొంచెం లేట్ అయినప్పటికీ. అయితే మా దగ్గర స్పీడ్ చేసాము. స్పీడ్ వచ్చే విధానాల్లో ఋషుల సంప్రదాయంలో వచ్చిన ఫార్ములాలతో తయారు చేస్తున్నాం కాబట్టి మీకు రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా ఉంటాయి. మీకు ఏ సమస్య ఉన్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మీకు ఆ సమస్యకి పరిష్కారం చూపిస్తాము. ఇప్పుడు నేను చెప్పే సమస్య ఏంటంటే ఫోర్ ప్లే. ఇది అక్కడక్కడ బాగా వినిపిస్తూ ఉంది సబ్జెక్టు, కానీ అది ఏంటి అనేది చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. మన ఇండియాలోనే కామసూత్రాలు తయారైనప్పటికీ మధ్యలో ఇతర మతాలు, ఇతర దేశస్తులు వచ్చి మన దేశంలో ఈ సంస్కృతిని పాడు చేశారు. కాబట్టి ఈ కామసూత్రాల్లో చెప్పిన విధంగా మనం ఫోర్ ప్లేకి సిద్ధపడితే మనం తృప్తి పడటంతో పాటు, అంటే మగవాడు తృప్తి పడటంతో పాటు భార్యను కూడా చాలా హ్యాపీగా ఉంచగలుగుతాడు. ఎప్పుడైతే ఈ విషయంలో ఇద్దరూ సాటిస్ఫైడ్ అయ్యి హ్యాపీగా ఉన్నారో సంసారంలో గొడవలు రాకుండా ప్రశాంతంగా బతుకుతూ ఉంటారు. కాబట్టి ఫోర్ ప్లే అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఫోర్ ప్లే అంటే ఏం పెద్ద అదేమి తెలియని విద్య కాదండి. మీకు నచ్చిన పార్ట్నర్, మీ పక్కన ఉన్న పార్ట్నర్ యొక్క సెక్స్ ఆర్గాన్స్, ఈ ఆర్గాన్స్ మీద దృష్టి పెట్టండి. వాటిని ప్రేరేపించటం, నోటితో కావచ్చు, చేతితో కావచ్చు ప్రేరేపించటం, అలాగే ఒత్తటము ద్వారా కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటే అడగండి, పార్ట్నర్ని కూడా అడగండి, మీకు ఎలా చేస్తే మీకు సెన్స్ బాగా పనిచేస్తుంది, యాక్టివ్గా ఉంటారు, మీకు ఏ విధంగా ఫోర్ ప్లే చేస్తే మీకు నచ్చుతుంది, ఇలాంటివి డిస్కస్ చేయండి. అది ఇద్దరు సెక్సువల్గా అంత ఇంటిమేట్ అయ్యేవాళ్ళు ఇవి డిస్కస్ చేయటంలో కూడా కొంతమంది సిగ్గుపడేవాళ్ళు ఉన్నారు. ఎట్లా అనేది భర్త భార్యను అడగచ్చు, భార్య భర్తను అడగచ్చు. ఇలా చేస్తే నాకు బాగుంటుందని ఒకరికొకరు చెప్పుకొని ఆ విధంగా చేసుకుంటూ అంగప్రవేశానికి తొందరపడద్దు. ముందు ప్రేరేపించుకోవటం మీద బాగా దృష్టి పెట్టండి. దాన్నే ఫోర్ ప్లే అంటారు. ఆ ప్రేరేపణ బాగా జరిగినప్పుడు స్త్రీలు కానీ పురుషులు కానీ బాగా ప్రేరేపించబడి బాగా దూకుడుగా వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు అంగప్రవేశం చేసుకొని స్లో అండ్ స్టడీ, తొందరపడద్దు, తొందరగా ముగించేసుకోవాలి అనే ఆత్రం వద్దు. Slow and steady wins the race. చిన్నగా చేసుకోండి, హడావిడి పడద్దు, టెన్షన్ పడద్దు, ప్రేరేపించుకుంటూనే శృంగారానికి పాల్పడండి. అప్పుడు మీకు చాలా టైం సెక్స్ చేయగలిగే సామర్థ్యం వస్తుంది. అలా అందువల్ల ఫోర్ ప్లే అనేది చాలా ముఖ్యం. హడావిడి పడద్దు, ఫోర్ ప్లే బాగా ప్రాక్టీస్ చేయండి, మీ పార్ట్నర్ని బాగా తృప్తిపరచగలుగుతారు. ఫోర్ ప్లే చేసేటప్పుడు మన దృష్టి అంతా కూడా ఎదురు పార్ట్నర్ మీదే ఉండాలి. ఆఫీస్ విషయాల మీద, లేకపోతే ఆడవాళ్ళకి వంట విషయాల మీద, పక్కింటి వాళ్ళు కొనుక్కున్న చీర విషయాల మీద ఈ దృష్టి ఎక్కడా పెట్టుకోవద్దు. లేదు ఈ బ్లూ ఫిల్మ్లు చేసే అలవాటు ఉంది, పోర్ను సైట్లు చూస్తున్నారు, దానిలో రకరకాలుగా చూపిస్తారు, వాళ్ళు డ్రగ్స్ వాడి చేస్తారు. ఆ విధంగా మనుషులకి అంత ఓవర్గా ఎక్కడా ఉండదు. ఆ పవర్స్ అనేవి రావు, సైజులు అనేవి రావు. ఫోర్ ప్లేల్లో చేసి వాళ్ళు చూపించేవి కూడా మనకి బయట అంతా యాక్టివ్గా చేయలేము. ఎందుకంటే అవన్నీ కూడా గ్రాఫిక్స్ ఉంటాయి, అలాగే షూటింగ్ కాబట్టి వాళ్ళు స్ప్రేలు వాడతారు, స్టెరాయిడ్స్ వాడతారు. కాబట్టి అలాంటివి మీరు మైండ్లో దృష్టిలో పెట్టుకోవద్దు. ఫోను సైంట్ల జోలికి వెళ్ళకండి. మీకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే అన్నిటి మీద దృష్టి పెరుగుతారు. కాబట్టి ఈ ఫోను సైట్ల మీద ఆధారపడకుండా పార్ట్నర్కి అడిగి ఎక్కడైతే వాళ్ళకి ఫీలింగ్స్ బాగా కలుగుతాయో టచ్ చేస్తే అవన్నీ కనుక్కొని ఫోర్ ప్లే చేయండి. అప్పుడు క్లైమాక్స్ అంటే బాగా రెడీ అయిపోతారు ఇద్దరు. ఆ టైంలో అంగప్రవేశం చేసుకొని మంచిగా నిదానంగా చేసుకుంటే చాలా ఎక్కువసేపు స్ట్రోక్ కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ అంగ స్తంభన ఎక్కువసేపు నిలబడుతుంది. అలాగే పెనిట్రేషన్ అంటే స్ట్రోక్ ఇవ్వటం కూడా ఎక్కువ టైం చేయగలుగుతారు. కాబట్టి దీనికోసం మీరు టెన్షన్ తగ్గించుకోండి, ఆహార నియమాలు పాటించండి, వ్యాయామం చేయండి, మీకు మనసు స్థిరంగా ఉండటానికి మెడిటేషన్ చేయండి. కుదిరినప్పుడల్లా ఉదయం సాయంత్రం కాస్త ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేస్తే కూడా అంగస్తంభన విషయంలో పనికొస్తుందని మనం చాలా చోట్ల చూసాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు కావాల్సిన విధంగా పార్ట్నర్ని ప్రేరేపించుకోండి, ఎక్కువసేపు సుఖాన్ని పొందండి. ఫోర్ ప్లే అనేది దృష్టిలో పెట్టుకోండి. నమస్కారం.